Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ కర్రీ అండి. మా మమ్మీ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తానండి. అసలు వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? వంకాయ అంటే అందరికీ ఫేవరెట్ కదా. అన్ని వెజిటేబుల్స్లో కల్లా మెయిన్ ప్లేస్ ఏదంటే వంకాయ. ఈ వంకాయతో టేస్టీగా మా మమ్మీ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవటం కోసం మిక్సీ జార్లో చిన్న ముక్క దాకా అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక 8 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక 5 దాకా లవంగాలు, 1 స్పూన్ దాకా ధనియాలు అండ్ చిన్న ముక్క చెక్క వేసేసుకొని 1 స్పూన్ దాకా నువ్వులు వేసేసుకొని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 4 దాకా ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిని వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేసుకొని దీన్ని ఫైన్గా ఇలా పేస్ట్ చేసేసుకోండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసేసుకున్నాక ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ దాకా కారం వేసేసుకొని దీన్ని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వంకాయలు తీసుకుందాము. ఒక బౌల్లో సాల్ట్ వేసుకున్న వాటర్ వేసుకోవాలి. ఆ బౌల్లో వంకాయల్ని ఇలా గుత్తి షేప్లో ఇలా 4 సైడ్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. లోపల ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉండే వంకాయలు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా గుత్తుల్లాగా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి సాల్ట్ వాటర్లో. సాల్ట్ వాటర్లో వేయటం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న బ్యాడ్ అంతా పోయి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండిద్దండి. తర్వాత ఇప్పుడు వంకాయల్లోకి స్టఫ్ పెట్టుకుందాము. మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ వంకాయల్లో పెట్టేసుకోండి. ఈ విధంగా వంకాయల్లో పెట్టేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గుత్తు వంకాయల్ని ఇలా 1 బై 1 పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం మసాలా వేయకూడదండి, కొంచెం మసాలా అందులో వేసి మిగతా మసాలాను అలా సెపరేట్గా పక్కన పెట్టుకోండి తర్వాత వేసుకోవటం కోసం. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని 1 బై 1 ఈ వంకాయల్ని పెట్టేసుకోండి. ఇలా మొత్తం వంకాయలు వేసుకున్నాక ఇంకొక 2 స్పూన్స్ దాకా ఆయిల్ అలా పైన వేసేసుకొని మూత పెట్టుకుంటూ వంకాయల్ని బాగా మగ్గిచ్చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మూత తీసుకున్నాక వంకాయల్ని మళ్ళీ సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఒక సైడ్ ఉడికింది కదా, సో మళ్ళీ రెండో వైపు కూడా ఉడకాలి కదా, సో మళ్ళీ ఇలా సెకండ్ సైడ్ టర్న్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గిచ్చేసుకోవాలండి. వంకాయ అనేది బాగా మగ్గాలన్నమాట, బాగా సాఫ్ట్గా అవ్వాలండి. ఎక్కువ కదపకండి, ఎందుకంటే వంకాయ బాగా మగ్గిపోతే ఇరిగిపోయిద్ది కదా. సో స్లోగా టర్న్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోండి. చూడండి వంకాయ స్మూత్ అయింది కదా. ఇప్పుడు మనం మిగిలిపోయిన మసాలాని పైన వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలన్నమాట.
వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మసాలా మొత్తం వంకాయలకి పట్టాలి కదా, ఒకసారి అలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఆపుతూ మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ హార్డ్గా కలపకండి, ఎందుకంటే హార్డ్గా కలిపితే వంకాయ ఇరిగిపోయిద్ది కదా. సో ఇది కొంచెం ఇలా దగ్గరికి పడేంత వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట వంకాయ కర్రీని. చూడండి, కర్రీ కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. సూపర్ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.